హాయ్ అండి, ఈ బ్యూటిఫుల్ sarees వచ్చేసి బర్డ్స్ డిజైన్ వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి కాస్త చందేరి క్లాత్లో సెమీ పట్టు మిక్సింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది. పైన కింద వచ్చేసి మనకి కడి బార్డర్ ఇచ్చారు. అలాగే కొంచెం టెంపుల్ స్టైల్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ బర్డ్స్ డిజైన్ కూడా వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో ఓన్లీ ఒక టూ లైన్స్ అలా మనకి బార్డర్ ఎంత వెడల్పు అయితే ఇచ్చారో అంత ఇచ్చేసి పళ్ళు మొత్తం వరకు కూడా బర్డ్స్ డిజైన్ అనేది వచ్చింది. శారీ మొత్తం ఇలాగా బ్యూటిఫుల్ బర్డ్స్ అండ్ లీవ్స్ ఇచ్చారు, క్రీపర్స్. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ శారీ అనమాట. ఇక మనము బ్లౌజ్ చూసుకుంటే బ్లాక్లోనే ఇచ్చారు. అండ్ శారీకి ఎలాగైతే చెక్స్ ఇచ్చారో అలా కాకుండా ఓన్లీ మనకి హారిజంటల్ లైన్స్ లాగా ఇచ్చేసి అటు సైడ్ ఇటు సైడ్ బార్డర్ ఇచ్చేసారనమాట. బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. పార్టీ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకు టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రైస్ చూసుకుంటే చాలా reasonable price, seventeen eighty rupees, free shipping. మీకు కావాలి అనుకుంటే వాట్సప్ చేయండి.